మీ వ్యాపార అభివృద్ధికై ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ఆర్టీసీ బస్సుల్లో అడ్వర్టైజ్ చేయండి. మీ వ్యాపారాన్ని రెట్టింపు చేసుకోండి. వివరాలకు వెంటనే సంప్రదించండి 6309955449.
Welcome to SumanTV Karimnagar talks. నేను మీ సదాచారి. వాస్తు అనేది మన జీవితం పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? మనం రోజు ఉండే వాతావరణమే మన ఆలోచనపై, మన ఆరోగ్యంపై, మన సంపదపై ప్రభావం చూపిస్తుంది. మరి ప్రాచీన వాస్తు గురించి, ఆధునిక వాస్తు గురించి లోతైన అవగాహన కలిగిన నిపుణుడు డాక్టర్ శ్రీనివాస్ భవానీ గారితో మనం ప్రస్తుతం ఉన్నాం. వాస్తు గురించి మరికొన్ని విషయాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే.
గురువుగారు, అసలు వాస్తు అంటే ఏమిటి? గోళాకారంగా ఉండే ఈ భూమి, నిరంతరం పరిభ్రమించే ఈ భూమికి నిజంగా వాస్తు ఉంటుందా?
ఓం గం గణపతయే నమః. జనాల పైన మనకు మొదటగా వాస్తు. ఈ భూమి అనేది మనకు భూమి మీద ఉండబడినటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచన విధానంతో దాన్ని మనకు ఒక వ్యక్తి ఆలోచనతో తను ఆహ్లాదంగా ఉండడానికి, చాలా ప్రశాంతంగా ఉండడానికి, మానసికంగా దృఢంగా ఉండడానికి, పరిసరాలు కూడా అంతా పరిరక్షణగా ఉండడానికి అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమినే మనం వాస్తు అని అంటున్నాం. ఆ భూమి ఎంతైతే ఉంటుందో ఆ భూమికి ఒక హద్దులు ఏర్పాటు చేసేసి ఆ కంచె కావచ్చు, లేకపోతే ప్రహరీ గోడలు కావచ్చు, మొట్టమొదటగా మనము హద్దులు ఏర్పాటు చేయాలి. హద్దులు ఏర్పాటు చేసిన తర్వాత మనకు అక్కడ క్షేత్రము అంటే భూమి ఎంతైతే మనం తీసుకున్నామో ఆ పరిమాణాన్ని మనము క్షేత్రము అని అంటున్నాము. ఆ క్షేత్రంలో మనము ఏ విధంగా అయితే వచ్చేటువంటి గాలి వెలుతురులు, అదే రకంగా ఆ గాలి వెలుతురుల వల్ల ఈ అందులో నివసించేటువంటి వాళ్ళు మరి సంతోషంగా ఉంటున్నారా, ఆరోగ్యంగా ఉంటున్నారా, అనారోగ్యంగా ఉంటున్నారా, ఇబ్బందులతో ఉంటారా అనేదాన్ని కూడా మనము కట్టే సమయంలో, అంటే ఆ గృహం నిర్మాణం చేసే సమయంలోనే ఇవన్నీ కూడా మనము మొట్టమొదటిసారి మనం చూసుకోవాలి.
ఓకే,
అదే విధంగా ఇప్పుడు వాస్తు అని అన్నారు.
అంటే
వాస్తు అని అంటే వసని వసే అనే ధాతువు అనే పదం నుండి వాస్తు అనే శబ్దం వచ్చేసింది.
వాస్తు శాస్త్రం విషయానికి వచ్చినట్టయితే ఒక గృహంలో నివసించే ఎవరైతే ఉంటారో, అంటే ఓనర్స్ అయినా కావచ్చు, రెంట్కి వచ్చిన వారు కావచ్చు, అంటే ఆ ఇంట్లో ఉండే వాస్తు ప్రభావం అనేది వాళ్ళ పైన ఉంటుందా?
ఓకే ఓకే. ఇక్కడ గృహం అనేది ఒకరిది, కానీ ఆ గృహంలో నివసించే వాళ్ళు మాత్రం వేరొకరు, అంటే రెంటర్స్.
ఓకే.
ఇక్కడ ఓనర్కు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎట్లా అన్నదంటే, మీది ఫోన్ ఉన్నదండి, మీ ఫోన్ ఉన్నది, మీ ఫోన్ నేను తీసేసుకొని నేను మాట్లాడుతున్నాను.
ఓకే.
నేను మాట్లాడే సమయంలో అందులో అవతల వ్యక్తి నాకు సంబంధించిన అతను, కానీ ఫోన్ మీరు ఏమంటారు, అది నాది అని అంటారు.
ఓకే. అవును.
అంటే అక్కడ గృహము యజమాని ఎవరైతే ఉంటారో గృహ యజమానికి ఆ వాస్తు దోషము ఉంటుంది.
ఓకే.
అదే సేమ్ టైం అక్కడ ఆ సమయంలో ఆ ఫోన్ మాట్లాడే సమయంలో రేడియేషన్ వచ్చేసినా, లేదా దానిలో ఇంకా వేరే ఏమైనా బ్లరింగ్ అనే సౌండ్ వచ్చేసినా, ఒకవేళ అదే పేలిందనుకోండి, ప్రభావం ఎవరు?
ఎస్.
అక్కడ రెంటర్స్, అంటే దానిలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకు కూడా ఆ ప్రభావం ఉంటుంది. దీని ద్వారా ఏం తెలుస్తుంది అన్నదంటే ఒక గృహము ఖచ్చితంగా మనకు వాస్తు ప్రకారంగా ఉండకపోతే అందులో యజమానికి ప్లస్ రెంటర్స్ ఇద్దరికీ కూడా ఆ దోషం అనేది ఆపాదించడం జరుగుతుంది.
ఓకే. ముందుగా ఒక డౌట్ గురుగారు, అంటే ప్రాచీన వాస్తుకు ఆధునిక వాస్తుకు తేడా ఏంటి అసలు?
ప్రాచీన వాస్తు మనకు నిజానికి వాస్తు అనేది 18 మంది ఋషులు మునుల ప్రోక్తము.
ఓకే.
అదేవిధంగా ఇంకొక 6 ఉపమునులు అని అంటాం. తర్వాత వచ్చే కాలంలో వచ్చినటువంటి వాళ్ళు మొత్తం టోటల్ 24 మంది శాస్త్రవేత్తలు అలనాడు నుండి అప్పుడు దానికి ఉంటుంది సూర్యపుత్రో బ్రహ్మ వశిష్ఠో అనేది మనకు శ్లోక రూపంలో ఆ 18 మంది ఉన్నారు.
ఓకే.
సూర్యుడు, బ్రహ్మదేవుడు, గర్గుడు, మయుడు, లోమశుడు. పోతే ఈ విధంగా మనకు లాస్ట్కు వచ్చేస్తే కాళిదాసు, అంటే ఈ మధ్య కాలానికి చెందిన అతను కదా తను, కాబట్టి అతని వరకు కూడా ఈ వాస్తు శాస్త్రాన్ని మనకు మొత్తం 24 మంది ఈ ప్రాచీన వాస్తు. సరే, ప్రాచీన వాస్తు ఇది ఇలా ఉంటే మరి మనకు ఒక గృహాన్నే మనం చూసుకున్నట్లయితే ప్రాచీన వాస్తులో మనకు ఇప్పటికీ కూడా కనిపిస్తున్నాయి. ఊర్లలోకి వెళ్తే ఒక తూర్పు ముఖం ఉండబడినటువంటి ఒక గృహాన్ని మనం ఉదాహరణగా తీసేసుకుంటే అప్పుడు ఆ గృహం మధ్యలో, అంటే అక్కడ నుండి ఆ మూల నుండి ఈ మూలకు చూస్తే మధ్యలో ప్రధాన ద్వారం అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఇది ప్రాచీన వాస్తుది.
ఓకే.
ఇక ఆధునిక వాస్తుకు వచ్చేసరికి మనకు ఏం చేసేసినాము, ఇక్కడ అదే తూర్పు ఇల్లు అయినట్లయితే మనం ఈశాన్యానికి తీసుకొచ్చేసి ప్రధాన ద్వారాన్ని పెట్టేసినాం.
ఓకే.
కాబట్టి అప్పుడు దాన్ని కూడా మనం 9 భాగాలు చేయమన్నారు. ఏది దీనిలో కూడా నవగ్రహాలను ఆపాదించడం జరిగింది. ఇక మనకు చుట్టూ ఎంత ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా ఈ తూర్పు సైడు 9 భాగాలు, అదేవిధంగా దక్షిణం వైపు 9 భాగాలు, పడమర వైపు 9 భాగాలు, ఉత్తరం వైపు 9 భాగాలు, ఇట్లా చేసేసి ఇప్పుడు 4 దిక్కులు అయిపోయినాయి.
ఓకే.
తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం అయిపోయింది. ఇక 4 దిక్కులు అయిపోయిన తర్వాత 4 విదిక్కులు కూడా ఉంటున్నాయి కదా, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం, ఇది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మరి వాటికి ఏ విధంగా స్థలం కేటాయించాలి? ఇది మొత్తం టోటల్ మనము తూర్పే అన్నాం.
అవును.
తూర్పే అన్న తర్వాత ఇక్కడ మొదటగా మనకు ఈశాన్యం కాడ తీసేసుకుంటే అక్కడ ఉండబడినటువంటి 2 భాగాలు.
ఈ 9 భాగాలు చేయగా ఇక్కడ ఉండబడినటువంటి 2 భాగాలు సికి, పర్జన్య అనే స్థలం, వాటి పేర్లు ఇక్కడ మనము తీసేసుకున్న తర్వాత ఇక మళ్ళీ తర్వాత ఆగ్నేయంలో, ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం వచ్చేస్తే అక్కడ 2 భాగాలు తీసేసుకుంటున్నాం.
ఓకే. ఓకే.
అది సేమ్ టైం దక్షిణ ఆగ్నేయానికి 2 భాగాలు తీసేసుకుంటున్నాం. తర్వాత మనం దక్షిణ నైరుతికి 2 భాగాలు తీసేసుకుంటున్నాం.
ఓకే.
అదేవిధంగా పశ్చిమ నైరుతికి 2 భాగాలు, పశ్చిమ వాయువ్యానికి 2 భాగాలు, తూర్పు వాయువ్యానికి 2 భాగాలు, ఉత్తర వాయువ్యానికి 2 భాగాలు, ఉత్తర వాయువ్యం, ఉత్తర ఈశాన్యం అట్లా తీసేసుకుంటే ఇప్పుడు రెండు రెండు భాగాలు వెళ్ళగా ఎంత ఉన్నాయి?
ఓకే గురుగారు.
మనం 9 భాగాలు అన్నాం.
9.
మూలలకు రెండు రెండు భాగాలు వదిలిపెడితే మధ్యలో ఉండబడినటువంటి 5 భాగాలే మనం తూర్పు కిందికి మనం తీసేసుకుంటున్నాము.
ఓకే.
కాబట్టి ఆ తూర్పు కిందకి తీసేసుకున్నప్పుడు అక్కడ ప్రధాన ద్వారం పెట్టినట్లయితే అక్కడ ఆ గృహంలో నివసించే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా అన్ని రకాలుగా ఆయురారోగ్యాలతో ఉంటారు అని మనకు శాస్త్రం నిర్ధారణ చేసింది. ఆధునిక శాస్త్రం కావచ్చు, ప్రాచీన శాస్త్రం కూడా నిర్ధారణ చేసినటువంటి ఇది విషయం. ఇది మళ్ళీ పోతే ఎంతో మంది సైంటిస్టులు కూడా ఇది వాళ్ళు కూడా అందరికీ కూడా నచ్చినటువంటి విషయం ఇది.
ఓకే గురుగారు, ఆధునిక శాస్త్రాన్ని బట్టి చూస్తే పిల్లల చదువు పైన వాస్తు ప్రభావం ఉంటుందా?
మనకు ఆధునిక వాస్తు శాస్త్రం కావచ్చు, ప్రాచీన వాస్తు శాస్త్రం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఒక గృహం తీసేసుకున్నట్లయితే ఆ గృహంలో పిల్లల స్థానం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
యజమాని స్థానం ఉంటుంది, యజమానురాలు స్థానం ఉంటుంది, పోతే పిల్లలు ఆ గృహంలో ఉండబడినటువంటి పిల్లల స్థానం ఉంటుంది. అదేవిధంగా స్థపతి అని అంటాం, అంటే మేస్త్రి వాళ్ళది.
ఓకే.
ఆ స్థపతి మనకు మన గృహంలో ఉండబడినటువంటి వాళ్ళతో పాటు మన గృహాన్ని నిర్మించినటువంటి ఆ వ్యక్తి కూడా అంత సుఖంగా ఉండాలి అన్నదాన్ని కోరేటువంటి సనాతన ధర్మం మనది.
ఓకే. ఓకే.
ఈ నేడు కాదు, నాటి నుండి. కాబట్టి పిల్లలకు ఎక్కువగా మనకు ఉత్తర వాయువ్యం కావచ్చు లేదా పశ్చిమ వాయువ్యము ఎప్పుడైతే అది లోపిస్తుందో దాన్నే దిగ్మూఢము అని అంటారు.
ఓకే.
దిగ్మూఢము అది ఎప్పుడైతే తగ్గించబడుతుందో అప్పుడు పిల్లల చదువు పైన ఎఫెక్ట్ పడుతుంది. అదే సేమ్ టైం తూర్పు ద్వారాలకు సంబంధించినటువంటి ఇళ్లల్లో అక్కడ తూర్పుకు ఎక్కువగా వెంటిలేషన్ లేని సమయంలో కూడా, ఎత్తైన వృక్షాలు ఉన్న సమయంలో కూడా ఆ గృహంలో ఉండబడినటువంటి పిల్లల చదువులకు ఇబ్బందులకు గురవుతున్నారు. అదే సేమ్ టైం ఇక పశ్చిమానికి పశ్చిమ ఫేస్ ఇల్లులు ఉంటున్నాయి కదా, అక్కడ ఆ పశ్చిమ ద్వారానికి ఉండబడినటువంటి ఆ గృహాలలో అక్కడ ఎఫెక్ట్ ఏంటంటే చెట్లు లేకపోవడం, పశ్చిమ ద్వారాలకు ఉండబడినటువంటి ఆ ఇళ్లకు చెట్లు లేకపోయేసరికి మనకు సన్లైట్ అనేది సరిగ్గా సరాసరిగా ఆ గృహంలోకి వచ్చి పడుతుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే మధ్యాహ్నం తర్వాత వచ్చేటువంటి ఆ సన్లైట్ ఎప్పుడైతే ఆ గృహంలోకి వచ్చి పడుతుందో అక్కడ ఎక్కువగా పెద్దవాళ్ళ కన్నా పిల్లల మీద మానసికమైనటువంటి అప్రశాంతత, అనారోగ్యాలు అనేది ఏర్పడుతుంది. ఇది ఆధునిక శాస్త్రము, మన డాక్టర్స్ కూడా దీన్ని నిర్ధారణ చేసినటువంటి విధానం ఇది.
ఓకే. ఇప్పుడున్న జనరేషన్ చూసుకున్నట్టయితే రెండు రకాల ఇల్లు ఉన్నాయి. ఒకటి ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్స్.
ఓకే,
అంటే రెండింటికి కూడా ఒకే వాస్తు ఉంటుందా?
ఇక్కడ మనకు ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటున్నాయి. పోతే ఈ అపార్ట్మెంట్ వాస్తుకి, ఆ ఇండిపెండెంట్ వాస్తుకి పోతే అపార్ట్మెంట్ వాస్తుకి రెండింటికి ఒకే వాస్తు కాదు.
ఓకే.
మనకు దాని వాస్తు అయితే ఏ రకమైనటువంటి తేడాలు అంటే ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌస్కి ఒకటే బౌండరీ ఉంటుంది.
ఏ రకమైన తేడాలు ఉంటాయి?
కానీ ఆ ఒకటే బౌండరీ ప్రహరీ గోడ, బౌండరీ మీన్స్ ప్రహరీ గోడ, కానీ ఒకటే ప్రధాన ద్వారం ఉంటుంది అది.
ఓకే.
కానీ కాబట్టి అది మనకు ఆ ఏది తూర్పు కావచ్చు, లేకపోతే నాలుగు దిక్కులలో ఎక్కడ మనకు దారి ఉంటుందో దానికి మనకు ప్రధాన ద్వారం మనం గేటు పెట్టేసినాం.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇల్లు ఆ వ్యక్తి జాతకానుసారంగా, నక్షత్రానుసారంగా లేదా తనకు రాశి ప్రకారంగా ఆ గృహాన్ని నిర్మించుకున్నాడు. ఆ గృహాన్ని నిర్మించుకొని ఆ తనకు ఏ దిక్కు అయితే కలిసి వచ్చేస్తుందో ఆ దిక్కుకు ప్రధాన ద్వారం పెట్టేసుకున్నాడు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇది స్వతంత్రం, ఇండిపెండెంట్ హౌసెస్. ఇకపోతే అపార్ట్మెంట్ వాస్తులో అది ఖచ్చితంగా అక్కడ మనకు బౌండరీ సేమ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉండబడినటువంటి ఇల్లులు ఏవైతే ఉంటున్నాయో ఒకదానికి ఒకటి ఎదురుగా వండుకుంటూ అక్కడ ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. వాళ్ళకు ఏ నక్షత్రం కావచ్చు, వాళ్ళకు ఉండబడినటువంటి రాశి కావచ్చు, దానికి ఆ సంబంధం లేకుండానే అక్కడ ఆ వాస్తు ప్రకారంగా వాళ్ళు నివాసం ఉండాలి. కాబట్టి ఇక్కడ వాస్తు విధానానికి తేడా చూసినప్పుడు ఇక్కడ ఒక ప్రధాన ద్వారానికి మరొక ప్రధాన ద్వారానికి ఇక్కడ సేమ్ ఉండడం అంటే ఎదురు ఎదురుగా వాళ్ళ ప్రధాన ద్వారాలు ఉండేసరికి ఇట్లా తీసేసరికి ఎదుటి వాళ్ళ గృహంలో కూడా ఆ ప్రధాన ద్వారం ఓపెన్ చేసినట్లయితే అక్కడ లోపటి వరకు కూడా అక్కడ కనబడుతూ ఉంటుంది. కానీ ఇండిపెండెంట్ హౌస్లో ఇలాంటిది ఉండదు. అందులో గాలి వెలుతురు అది అంతా ఎక్కువగా ఉండడం లేదు ఈ అపార్ట్మెంట్ వాస్తులలో చూసినట్లయితే.
ఓకే గురుగారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తరచుగా అనారోగ్యం పాలవుతున్నాడు అంటే వాస్తు దోషం అనుకోవచ్చా, లేదంటే ఏదైనా ఆరోగ్య సమస్య అనుకోవచ్చా?
ఇక్కడ మనకు వాస్తు అన్ని రకాలుగా ఇక్కడ రెండు రకాలు మీరు అడిగింది. ఏది వాస్తు దోషమా లేకపోతే ఆరోగ్య లోపమా అని అన్నారు మీరు.
ఓకే.
అయితే ఇక్కడ కొన్ని గృహాలలో చూసినా, అపార్ట్మెంట్ వాస్తులలో చూసినా సరైనటువంటి మానసికంగా ఆహ్లాదకరంగా అక్కడ ఉండడానికి అంత ప్రశాంతమైనటువంటి వాతావరణం లేకపోతే ఎప్పుడు మానసికమైనటువంటి క్షోభను అనుభవిస్తూ ఆ వ్యక్తి అనారోగ్య పాలవుకుంటూ ఆ గృహంలో నివసిస్తూ ఉంటాడు.
ఓకే.
ఇక్కడ ఏ ఏ దిక్కులకు మరి అనారోగ్యం వచ్చేస్తుందా అంటే ఇక్కడ తూర్పు ఆగ్నేయానికి వచ్చేసినట్లయితే ఆ వ్యక్తి ఎప్పటికీ తీవ్రతరమైనటువంటి అగ్ని బాధల ద్వారా అంటే జ్వరం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
తనకి హెడేక్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అదే సేమ్ టైం ఇక్కడ నైరుతి స్థానం చూసుకున్నట్లయితే తనకు అదే జ్వరంతో పాటు వెనక భాగం పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక మనకు వాయువ్యం చూసినట్లయితే తనకు ఈ పెయిన్ నొప్పి అంటే ఎడమ వైపు మనకు నొప్పి కావచ్చు, కుడివైపు ఒకటే పక్కకు మనకు పెయిన్ వచ్చేస్తే, తలనొప్పి వచ్చేస్తే దాన్ని మనం పార్శ్వపు నొప్పులు అని అంటాం కదా. ఈ
మైగ్రేన్ అంటారు, మైగ్రేన్ అంటారు.
మైగ్రేన్ అనేది ఎప్పటికీ ఉంటుంది. మళ్ళా ఇందులో ఆఫే ఉంటుంది. అంటే ఇది నేను ఇంతకుముందు మీకు చెప్పాను,
సో వాస్తు దోషాల వల్ల కూడా ఇలాంటి అనారోగ్యాలు వస్తాయి.
అనారోగ్యాలు ఉంటుంది. ఇప్పుడు మనకు సింపుల్ వాయువ్యము పెరిగినా తగ్గినా ఇక్కడ మనకు ఈ కాళ్ళు చేతులు పడిపోయే అవకాశాలు ఉంటున్నాయి. కాళ్ళు చేతులు పడిపోయి వాళ్ళు బ్రతుకున్నంత కాలము మంచంలో పడి ఉండే అవకాశాలు. ఇకపోతే అదే ఆగ్నేయం పెరిగినట్లయితే వాళ్ళకు ప్రమాదాల ద్వారా కాళ్ళు చేతులు బోన్స్ విరిగిపోయే అవకాశాలు ఉంటున్నాయి.
ఓకే, ఒకవేళ వాస్తు దోషం ఉందనుకుంటే సరి చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయా?
ఉంటున్నాయి.
ఓకే.
మనకు వాటి రెమెడీస్ కూడా. ఇప్పుడు మనకు ఒక స్థలము ఉంది, ఇప్పుడు ఆగ్నేయం పెరిగింది అంటారు ఫర్ ఎగ్జాంపుల్. ఆగ్నేయం పెరిగింది అని అంటే ప్రహరీ కూడా మనకి ఎంతైతే ప్లేస్ ఉందో ఆ స్థలం ఉందో ఆ స్థలానికి అనుకూలంగా మనము బౌండరీ పెట్టడం జరిగింది, ప్రహరీ కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
కానీ మనము ఇల్లు నిర్మాణం చేశారు అప్పటికే, కానీ అది వాస్తుకు లేదు. ఇక్కడ ఆగ్నేయం పెరిగింది. అప్పుడు పెరిగింది అని అంటే మనము అక్కడ కట్టిన ఇంటికి మనం ఎటు కదిలించలేము. ఇక్కడ ఆ ప్రహరీ గోడను కూడా తీసివేయలేము. కాబట్టి అక్కడ ఉండబడినటువంటి స్థలాన్ని మనకు అక్కడ నైరుతి నుండి కావచ్చు, లేకపోతే ఈశాన్యం నుండి, ఆగ్నేయం నుండి ఈశాన్యానికి, ఇక్కడ నైరుతి నుండి వాయువ్యానికి, మళ్ళీ మనకు ఎక్కడెక్కడ అయితే పొడవు వెడల్పులు ఏ విధంగా ఉన్నాయో ఆ వెడల్పులను ఆ పొడవులను కొలతల ప్రకారంగా మళ్ళా లోపల మనకు ఉప ప్రహరీ గోడ అంటే ఇప్పుడు స్థలానికి మొత్తం ఒక ప్రహరీ గోడ, తర్వాత ఉప ప్రహరీ గోడ అని ఇంకో చిన్న ప్రహరీ గోడ, అది కేవలం మన ఇంటికి మాత్రమే కట్టే అటువంటి ఉప ప్రహరీ గోడ మనము ఇంకోటి అది కట్టుకుంటూ దానిని ఆ గృహంలో ఉండబడినటువంటి ఆ వాస్తుని మనము సరి చేసుకోవడానికి అవకాశాలు అనేటివి ఉంటున్నాయి.
ఓకే. అంటే మీరు చెప్పినట్టు వాస్తు దోషం ఉంటే ఇలా జరుగుతుంది ఆరోగ్య సమస్య అని మీరు చెప్పారు.
అవును, ఖచ్చితంగా.
అంటే అది ఆరోగ్య సమస్య కూడా అవ్వచ్చు కదా, వైద్య సమస్య కూడా అయి ఉండొచ్చు కదా.
అయితే ఇప్పటిదాకా చెప్పింది అయితే వాస్తులో ఉండబడినటువంటి లోపాల వల్ల అనారోగ్యం. లేదు లేదు ఆ వాస్తు ప్రకారంగానే ఆ గృహాన్ని నిర్మాణం చేయడం జరిగింది, అయినప్పటికీ కూడా అనారోగ్యం అనేది కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరికైనప్పటికీ కూడా నిజానికి అనారోగ్యం పదే పదే అనారోగ్యవంతులు అవుతున్నారు అని అనుకున్నా, లేకపోతే ఆ గృహంలో ఘర్షణలు జరుగుతున్నా, భార్యాభర్తల మధ్యలో కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, లేదా తండ్రి కొడుకుల మధ్యలో కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అప్పులు కావచ్చు, ఏదైనప్పటికీ అది జరిగినప్పుడు అక్కడ వాస్తు ప్రకారంగా ఇల్లు నిర్మాణం చేసినప్పటికీ కూడా అలా జరుగుతున్నాయంటే ఫస్ట్ ఆ ఇంటి యజమాని, ఆ యజమానురాలు ఫస్ట్ వాళ్ళ జాతక పరిశీలన చేయించాలి. దేనికైనప్పటికీ కూడా గ్రహాల అనుకూలత అనేది ఉన్నదా లేదా, జాతక పరిశీలన అయిపోయిన తర్వాత అక్కడ జాతకంలో మనకు నిర్ధారణ చేయడం జరుగుతుంది.
ఓకే.
ప్లానెట్స్ మనకు ఏ విధంగా అనుకూలిస్తున్నాయి, అదే సేమ్ టైం వాళ్ళ దశ అంతర్దశలు ఏమి ఉన్నాయి, దాన్ని బట్టి ఆ జాతక పరిశీలన అయిపోయిన తర్వాత మనకు అతనికి ఈ అనారోగ్యం అనేది నిర్ధారణ చేయాలి. అక్కడ అంతా బాగుంది, గుడ్.
ఓకే.
మరి అంత బాగున్న తర్వాత అప్పుడు తర్వాత మనం వాస్తు కాడికి వెళ్ళాలి. ఇది ప్రాచీన వాస్తు. మనకు ఆధునికంగా ఫస్ట్ వ్యాధి రాగానే ఎవరైనప్పటికీ కూడా హాస్పిటల్ వెళ్తున్నారు, తర్వాతనే మనకు ఇక్కడ గృహం ఏదైనా ప్రాబ్లం ఉందా అని ఇప్పుడు అంటున్నారు,
ఓకే. అంటే హాస్పిటల్కి వెళ్ళి నయం కాకపోతే మళ్ళీ అప్పుడు ఇంకో దిశగా ఆలోచిస్తున్నారు.
ఆలోచిస్తున్నారు. ఇది ఆధునికం. కానీ ప్రాచీనం ఏముంది, ఫస్ట్ నువ్వు జాతక పరిశీలన చేయించండి, చేయించిన తర్వాతనే మీరు వాస్తు ప్రాబ్లం ఏమైనా ఉందా నిర్మాణంలో అన్నదని అప్పుడు చూపించేవాళ్ళు.
ఓకే. ఓకే.
కానీ నేడు మనకు అనారోగ్యంగా ఉందంటే ఫస్ట్ వాస్తు కాదు, జాతకం కాదు, ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళి నయమైన తర్వాత చూద్దాం ఏదైనప్పటికీ కూడా అన్నదని ఈనాడు ఉంది. ఇది ఆధునికం.
ఓకే. ఓకే గురుగారు.
కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనకు ఈ వాస్తు, జాతకము, ఆరోగ్యము అనేది కూడా ఇదంతా మళ్ళా ప్రారబ్ధ కర్మల నుండే మనకు ఆపాదించడం జరుగుతుంది.
ఓకే గురుగారు. అంటే ఇప్పుడున్న కాలంలో జనరల్గా ఇండిపెండెంట్ హౌస్ అయినా లేదంటే అపార్ట్మెంట్ అయినా కూడా ప్లాంట్స్ ఎక్కువ పెంచుతున్నారు, మొక్కలు.
అవును, మొక్కలు.
అంటే మనీ ప్లాంట్ అని, ఆక్సిజన్ ప్లాంట్ అని ఇలా పెంచుతున్నారు.
ఎస్ ఎస్.
అంటే ఇది వాస్తు ప్రకారం ఇట్లా పెంచవచ్చా ఇంట్లో?
ఇక ఇప్పుడు ఆధునిక కాలంలో మనకు చిన్న పరిధి అనగానే స్థలం ఎక్కువగా ఉండలేదు కాబట్టి ఆ ప్లాంట్ అనేది మనకు బయట పెట్టే ప్లాంట్స్ పెద్ద పెద్ద మొక్కలు ఏదైతే ఉన్నాయో మనకు పెట్టుకునే అంత స్థలం లేక మనం ఇంట్లోనే మనీ ప్లాంట్స్ ఇంకా రకరకాల పేర్లతో మనకు ఈ రోజులలో ఆ ప్లాంట్స్ మొక్కలు అనేటివి వచ్చేసినాయి. కానీ ఏ మొక్కలైనప్పటికీ కూడా మన ఇంట్లో పచ్చదనంగా ఉండబడే అటువంటి ఆక్సిజన్ ఇచ్చే అటువంటి ఏ మొక్క పెంచుకున్నప్పటికీ కూడా ఆ గృహస్థులకు, ఆ గృహంలో ఉండబడినటువంటి వాళ్ళందరికీ కూడా మంచిది. శుభం.
ధన్యవాదాలు గురుగారు.
శుభం.